హాయ్ అండి, ఈరోజు సంకష్ట చతుర్దశి సందర్భంగా నేను మా ఇంటి లక్ష్మీదేవికి అండ్ వినాయకుని విగ్రహాలకు అభిషేకం చేస్తున్నానండి. అభిషేకానికి ముందుగా కావలసిన పదార్థాలు ఐదండి. ఒకటి చక్కెర, పాలు, నెయ్యి, తేనె, పెరుగు. ఈ ఐదు రకాలతోటి మన అమ్మవారికి అండ్ వినాయకునికి అభిషేకం చేస్తున్నానండి. శ్రీ గణేశాయ నమః, శ్రీ గణేశాయ నమః, ఓం శ్రీ గణేశాయ నమః, ఓం శ్రీ గణేశాయ నమః, ఓం శ్రీ గణేశాయ నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే. ఇప్పుడు వీటిని మంచిగా శుభ్రం చేసుకుందామండి. మా ఇంటి అమ్మవారు అండ్ వినాయకుడు అండి.